మిత్రులందరికీ PuliKannu WidEye on Telugu Literature ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. మిత్రులందరికీ ఒక మనవి, నా ఛానల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు. ఒక్కొక్క ఎపిసోడ్ అయితే 70-80 వేల మంది కూడా చూసినవి ఉన్నాయి. కానీ సబ్స్క్రైబ్ చేయటం కొంతమందే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీ అందరికీ మనవి ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దీనివల్ల ఎక్కువ మంది మిత్రులు ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా విషయంలోకి వెళ్దాం రండి. కుప్పిలి పద్మ తెలుగు సాహిత్యంతో, అందున ఆధునిక తెలుగు సాహిత్యంతో పరిచయం ఉన్న వాళ్ళందరికీ కూడా బాగా తెలిసిన పేరు. కుప్పిలి పద్మ ప్రధానంగా కథకురాలిగా, కథయిత్రిగా అందరికీ తెలుసు. కానీ ఆమె కథయిత్రి మాత్రమే కాదు. కుప్పిలి పద్మకి ఆమె చాలా లోతైన సామాజిక పరిశీలన ఆమెకు ఉన్నది. ఒక మంచి సామాజిక పరిశోధకుడు ఎలాంటి పరిశోధన చేస్తాడో అలాంటి సామాజిక పరిశోధన చేసి కథలు రాస్తారు. ముఖ్యంగా కుప్పిలి పద్మ కవిత్వం రాశారు, నవలలు రాశారు, కథలు రాశారు. కథలు, కథా సంకలనాలు చాలా వచ్చాయి. ఈ కుప్పిలి పద్మ అనగానే నవల రచయిత్రి గుర్తుకు రాదు, కవయిత్రి గుర్తుకు రాదు, కానీ ఆమె కథా సంకలనాలు గుర్తుకొస్తాయి. ఇది ప్రత్యేకమైన విశేషం. ఈ మధ్య ఒక కొత్త కథా సంకలనాలు తీసుకొచ్చారు. 3 నవలలు, 3 కవితా సంకలనాలు వేశారు. అట్లాగే ప్రేమలేఖలు అని ఇంకొక ప్రక్రియలో రచన చేశారు, మ్యూజింగ్స్ చేశారు. ఆమె కథా సంకలనం ఒకటి ఇంగ్లీష్లో కూడా వచ్చింది. ఇది క్లుప్త పరిచయం. ఇప్పటికి దాదాపు ఒక 10 కథా సంకలనాలు వచ్చినాయి. లేటెస్ట్గా అంటే ఆమె కథలు అప్పుడప్పుడు నేను పత్రికల్లో చదివాను. లేటెస్ట్గా ఇటీవల వచ్చినటువంటి కథా సంకలనం ఏంటంటే ముకుల. చూడండి, ఇది కథా సంకలనం, ముకుల అని ఉంటుంది. దీని వెనక ఎలా ఉంటుంది ఫోటో. మీకు స్క్రీన్ మీద ఈ పుస్తకం ఫోటో కూడా మళ్ళీ మీకు నేను స్క్రీన్ మీద వేస్తాను. కథా సంకలనంలో 12 కథలు ఉన్నాయి. 12 కథలు కూడా చాలా వైవిధ్యభరితమైనటువంటి కథా వస్తువు ఈ 12 కథల్లో ఉన్నాయి. ఈ 12 కథలు కూడా కోవిడ్ కాలంలో, అందులో లాక్డౌన్ చేసినప్పుడు ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్ కాలంలో ప్రపంచవ్యాప్తంగా ప్రజల జీవితాన్ని ఈ మహమ్మారి ఎంతగా అతలాకుతలం చేసిందో ఈ నేపథ్యాన్ని ఒక క్యాన్వాస్గా ఈమె తీసుకున్నారు. అయితే ఈ క్యాన్వాస్ ఆమె చాలా విస్తృతమైన క్యాన్వాస్ను ఆమె వాడతారు. కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరిగే కథలు కావు ఇవి. ఎక్కడ సిలిగురి, ఎక్కడ అస్సాము, ఎక్కడ జార్ఖండ్, ఎక్కడ మణిపురి, ఎక్కడ చెన్నై, ఇంకా ఎక్కడ అమెరికా, ఎక్కడ కెనడా, ఎక్కడ ఇక్కడ ఈ వేరువేరు ప్రాంతాల్లో జరిగినటువంటి కథా ఇతివృత్తాలను తీసుకొని ఆమె కథలు రచించారు. ప్రతి కథలో కూడా ఒక వైవిధ్యం, అంతేకాకుండా ప్రతి పాత్రని మనం మర్చిపోలేం. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనం కథలు చాలా సందర్భాల్లో చాలా రకాలుగా కథలు చదువుతాం. మనం ఒక ఆన్లైన్ జర్నల్లో చదవచ్చు, పత్రికల్లో విడివిడిగా అచ్చైనటువంటి పత్రికల్లో చదువుతాం మనం. అట్లాగే ఇంకొక రకంగా నెట్లో ఏదైనా బ్లాగులో కథలు చదవచ్చు, విడివిడిగా కథలు చదవచ్చు. కానీ ఇలా ఒక కవితా సంకలనంగా కవితలు వచ్చినట్టుగా కథా సంకలనాలు మనకి ప్రముఖ కథా రచయితలు అందరూ కూడా కథా సంకలనాలు వేశారు. వాళ్ళ కథలు విడివిడిగా వేరువేరు పత్రికల్లో వచ్చిన తర్వాత వీటన్నిటిని కలిపి ఒక చోట వేశారు. అయితే వేరువేరు కథా రచయితలు ఆయా సందర్భాల్లో ఆయా వస్తువుకు సంబంధించినటువంటి కథలను ఒక చోట కలిపి సంవత్సరానికి 2 సంవత్సరాలు కలిపి ఒక 10-15 కథలు కలిపి ఒక కథా సంకలనంగా వేయటం మనకి కద్దు, మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ రాసినటువంటి కథల్లో కూడా కథా వస్తువును ఎంచుకొని ఒకే తరహా కథా వస్తువుకు సంబంధించిన కథలన్నీ ఒక చోటకి తీసుకొచ్చి కథా సంకలనం వేస్తే ఆ సంకలనానికి ఇంకొక విధమైనటువంటి అర్థం దానికి చేకూరుతుంది. ముఖ్యంగా ఇందులో ఉన్న 12 కథలు అన్నీ కూడా కోవిడ్ నేపథ్యంలో ఉన్నటువంటి ఆ పరిస్థితిని వర్ణించే కథలు కావటం దీంట్లో ఒక ఏకసూత్రత ఒకటి ఉన్నది. అంటే ఒకే వస్తువు మనకు అన్ని కథల్లో కూడా కనిపిస్తుంది. కానీ కోవిడ్ నేపథ్యమే కానీ కథల్లో ప్రతి కథలో కూడా భిన్నమైనటువంటి ఒక కథ ఉంటుంది. ఈ భిన్నమైనటువంటి కథ కుటుంబ కథ కావచ్చు, వేరువేరు కుటుంబాల కథ కావచ్చు, చేతి వృత్తుల వాళ్ళు కావచ్చు, వేరువేరు సామాజిక వర్గాలకు చెందినటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించినటువంటి వేరువేరు రూపాలలో ఉన్నటువంటి కథలు ఇందులో ఉన్నాయి.
ఇక్కడ కథ చదివేటప్పుడు అప్పుడప్పుడు కథలు చదవటం వేరు, కథలన్నీ ఒకచోట చదవటం వేరు. కథలన్నీ ఒకచోట చదివినప్పుడు, ఒక సంకలనంలో ఒకచోట చదివినప్పుడు నేను ఈ కథలన్నింటిని కూడా ఒకేసారి 2 రాత్రుల్లో చదివాను. అంటే తెల్లవారుజామున లేచినప్పుడు పుస్తకం పట్టుకుంటే దాదాపు ఒక 60-70 పేజీలు చదివిన తర్వాత ఇంకొక పుస్తకం తీసుకొని మళ్ళీ ఒక 60-70 పేజీలు చదివిన తర్వాత ఆ పుస్తకాన్ని తెల్లవారు దాంట్లో చదివేటప్పుడు చేస్తాం. దాదాపు 200 పేజీలు ఉన్నటువంటి ఈ కథా సంకలనాన్ని 2 రాత్రుల్లో నేను చదివాను. ఈ చదివినప్పుడు కలిగే అనుభూతి వేరు. అంటే కథలన్నీ ఒకచోట చదివినప్పుడు కలిగే అనుభూతికి, ఆ కథలను వేరువేరుగా వేరువేరు సందర్భాల్లో వేరువేరు కాలాలలో చదివే అనుభూతికి చాలా తేడా ఉంటుంది. కుప్పిలి పద్మ కథలలో ఈమె స్త్రీవాద రచయిత్రి అనే ముద్ర కన్నా కూడా ఇంకా విశాల దృక్పథం కలిగినటువంటి కథయిత్రి అని చెప్పడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే ఇది పిడివాదంతో కూడిన, వీరవాదంతో కూడిన, మగద్వేషంతో కూడిన రాడికల్ ఫెమినిస్టిక్ టైప్ ఆఫ్ కథలు కావు. అంటే స్త్రీల అంతరంగంలోకి జొరబడి స్త్రీ అంతరంగాన్ని, ఆవేదనను ఆవిష్కరించేటటువంటి నైపుణ్యం ప్రతి కథలో కూడా మనకు కుప్పిలి పద్మ ఆవిష్కరించారు. ఇది చెప్పుకోవాలి. ఇందులో చాలా స్త్రీ పాత్రలు ఉన్నాయి. మనం ఈ కథలన్నీ చదివిన తర్వాత ఈ స్త్రీ పాత్రలన్నీ కూడా మనం వెంటబడి ఒక 4-5 రోజులు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అంటే సజీవంగా మనకు తెలిసిన వాళ్ళను, ఎక్కడో పరిచయం అయినటువంటి వాళ్ళను, మనం చాలా కాలంగా వాళ్ళని చూసినటువంటి వాళ్ళను, అట్లాంటి వాళ్ళను కలిసినటువంటి అనుభూతి, కలిసి వాళ్ళ జీవితాన్ని తెలుసుకున్నటువంటి అనుభూతి ఈ కథలు చదివినప్పుడు నాకు కలిగింది. ఒక రచయిత్రి కథకురాలిగా చాలా గొప్ప సక్సెస్ అయ్యారని చెప్పడానికి ఇది ఒక చక్కని ఉదాహరణ. చలం మైదానంలో ఉన్నటువంటి ఒక పాత్రను కానీ, అట్లాగే విశ్వనాథ ఏకవీరలో ఒక పాత్రను కానీ, విశ్వనాథ చెలియలి కట్టలో ఉన్నటువంటి 2 పాత్రలు కానీ, అంటే వదిన మరిది పాత్రలు కానీ, బుచ్చిబాబులో కోమలి పాత్ర కానీ, బుచ్చిబాబు చెప్పినట్టు చివరికి మిగిలేది నవల్లో కోమలి పాత్ర కానీ, ఈ పాత్రలు మనం మర్చిపోము, ఎప్పుడు గుర్తుంటుంటాయి. అయ్యో అసమర్థుని జీవయాత్రలో ఆ పాత్ర కానీ, ఇలాంటి విశిష్టమైనటువంటి పాత్రలను ఈ కథల్లో కుప్పిలి పద్మ చిత్రీకరించగలిగింది. అంటే ఆ పాత్రను సృష్టించడం అనమాట. అలా సృష్టించినటువంటి పాత్రలు ఇందులో మనకు చాలా వస్తాయి. ముకుల, ఈ ముకుల అన్నది మొదటి కథలో ఒక పాత్రకు ఉన్నటువంటి పేరు. అది ముకుల్లా అని వాడారు, లా కాదు. తెలుగులో ఏంటంటే ముకుళిత హస్తుడు, ముకుళిత దేహము, ముకుళిత పద్మము, ఇలాంటి మాటలు మనకుంటాయి. సంస్కృతంలో ఒరిజినల్గా మూర్ధన్య లకారము ఉండదు.
కళ అంటారు. కళ అంటే మనకి స్వప్నం అని అర్థం. సంస్కృతంలో కళ అంటే కళ అని అర్థం. మనం కళ అని, ఆర్ట్ అని దేన్ని అంటామో సంస్కృతం రాసేటప్పుడు కళ అంటారు. ముకుల కూడా అలాంటిదే. ముకుల అంటే ముకుళితమైనది, వికసించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక మొగ్గ అని అర్థం. అలాంటి పాత్రకే ఈమె పెట్టినటువంటి పాత్రల పేర్లు కూడా ఒక ముద్ర కనిపిస్తుంటుంది. పరిమళ అని పేరు పెడితే ఆ పరిమళ పేరుకి అందులో చేసినటువంటి పనికి ఒక సంబంధం ఉంటుంది. ముకుళ అని పేరు పెట్టినప్పుడు ఆ పేరుకి అందులో ఉన్నటువంటి దానికి ఒక సంబంధం ఉంటుంది. ఈ కథలు మనం పరిశీలించినప్పుడు ఒక ప్రపంచంలోకి, ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. కుప్పిలి పద్మ మనల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకుపోద్ది. ఒక్కొక్క కథని, ఆ పాత్రలను పరిశీలిస్తే మనకి ప్రత్యేకమైనటువంటి విశేషాలు మనకి తెలుస్తాయి. లాక్డౌన్లో ఉన్నటువంటి అప్పుడు జరిగేటటువంటి ఒక కథలు ఇవన్నీ మనకు తెలుస్తుంటాయి. కలకత్తాలో ఇటీవల జరిగినటువంటి ఒక అత్యాచారం ఘటన నేపథ్యంలో ఒకచోట ఒక తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మాయి ఢిల్లీలో చదువుకుంటుంటుంది. ఒక మెడికల్ కాలేజీలోనో ఎక్కడో ఢిల్లీలో ఐఐటిలో చదువుకుంటుంటుంది ఆ అమ్మాయి. చదువుకుంటే తెల్లవారి ఉదయం పేపర్లలో కలకత్తాలో జరిగిన ఘోరమైనటువంటి అత్యాచార కాండాన్ని గురించి వార్త చదువుతారు. తల్లిదండ్రులు బెంబేలెత్తిపోతారు. వీళ్ళిద్దరు కూడా ఒక రకంగా సామాజిక చింతనతోటి, ఉద్యమాలతోటి వీటికి సంబంధం ఉన్నటువంటి వ్యక్తిత్వం ఆ తండ్రికి ఉంటుంది. తల్లి భయపడిపోతుంది. నువ్వు వెంటనే పో, తీసుకొని రా, అమ్మాయిని తీసుకొని రా అని చెప్పి చెప్తుంటుంది. అయితే అతను తీసుకురావటం ఇష్టం లేదు. ఎందుకంటే ప్రపంచంలో ఇలాంటి చాలా జరుగుతుంటాయి. ఏ రాష్ట్రంలో మనకి ఇది రేపులు జరగకుండా ఉన్నటువంటి రాష్ట్రాలు ఎక్కడ ఉంటాయి ఏంటి? ఎక్కడైనా జరుగుతూనే ఉన్నాయి కదా. మన జాగ్రత్తలో మనం ఉంటాం, అమ్మాయిల జాగ్రత్తలో అమ్మాయిలు ఉంటారు. అక్కడ ఈ కథ చెప్తుంటే అక్కడ ఆ అమ్మాయి కథ అక్కడ జరుగుతూ ఉంటుంది. అక్కడ తన స్నేహితురాలు వాళ్ళు కలిసి మాట్లాడుకుంటుంటారు. ఈ నేపథ్యంలో ఈ కథ సాగుతుంటుంది. ఒక పక్క కోవిడ్ కాలం, ఎక్కడ పడితే అక్కడ పోవటం కుదరదు. తర్వాత ఎక్కడో శ్రీకాకుళం ప్రాంతంలో వాళ్ళు ఉంటారు. వాళ్ళు విశాఖపట్నం రావాలి, విశాఖపట్నం వచ్చి ఇంకో ట్రైన్ ఎక్కాలి. ఇంత గందరగోళం ఉంటుంది. ఈమె పోమని చెబుతూ ఉంటుంది. అంటే ఇక్కడ కథలో విషయం కథ అంతా చెప్తే అంత బాగోదు. కానీ ఈ సంఘర్షణ చివరిలో వీళ్ళు ఆ పిల్లలు వాళ్ళు ఏ విధమైనటువంటి అక్కడ తీసుకుంటారో, అంటే వాళ్ళు ఏ విధంగా వాళ్ళను మలుచుకోవాలి అని అనుకుంటారో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, దీన్ని మనం ఒకసారి మనం గమనిస్తే తర్వాత కుప్పిలి పద్మ కథలను ఎప్పుడు కూడా కథా వస్తువు చాలామందిలో మంచి కథా వస్తువులు ఉండొచ్చు, కానీ కథ అక్కడ సక్సెస్ కాదు. ఎంత మంచి కథా వస్తువు ఉన్నా కానీ కథ చెప్పిన పద్ధతి అన్నది ఒక కళారూపంగా మిగిలిపోతుంది. అంటే కథ చివరిలో ఆ కథలో ఉన్నటువంటి సారాంశాన్ని ఒక్కసారి పాఠకుడు ముందు అలా మెరిపించి ఆమె ఒక కామెంట్ చేస్తారు. అంటే ఆ కామెంటు రచయిత్రి సమాజం మీద చేసిన కామెంటులా కాకుండా ఒక రచయిత్రి ఆ కథలో ఉన్నటువంటి ఒక పాత్ర, ఆ పాత్ర చేసే పని ద్వారా ఒక సందేశాన్ని, ఒక విషయాన్ని చెప్పడానికి పద్మ ప్రయత్నం చేస్తుంటారు. మొదటి కథలో చివరి ఆమె ఏమి చెప్పారో ఒకసారి చూస్తే మనకు గమ్మత్తుకు తెలుస్తుంది. సరిగ్గా అదే సమయానికి ముకుల తన గదిలో గోడ మీద బాపూజీ పోస్టర్ని ఫిక్స్ చేస్తుంటే స్పందన మీనన్ తన గదిలోని గోడ మీద ఉన్న పోస్టర్ని క్లిక్ చేసి స్టేటర్లో గోడ మీద ఉన్న చే పోస్టర్ని, చే అంటే చేగువేర అన్నమాట, పోస్టర్ని క్లిక్ చేసి స్టేటస్లో పెట్టుకుంటుంది. గిరి తన తోటి అబ్బాయిలతో కలిసి అమ్మాయిల్ని స్నేహితులుగా ఎలా చూడాలో పోస్టర్ తయారు చేస్తుంటాడు. ఇక్కడ మూడు పాత్రలు. ఇక్కడ మీనన్ అనే అమ్మాయి, ఆమె ఒకటి, సరిగ్గా ఈమె ముకుల ఒక పాత్ర, ఇంకొక అబ్బాయి పాత్ర ఉంటుంది. ఇక్కడ అబ్బాయిలు అమ్మాయిలు కలిసి ఉండటం, కలిసి చదువుకోవటం తప్పనిసరి వాతావరణం. కానీ ఇక్కడ ఈ వాళ్ళ మధ్యలో జరిగిన చర్చలు, వాళ్ళ మధ్యలో అక్కడ ఉన్నటువంటి సామాజిక సంబంధం, కథ ముగింపులో ఏం చెప్తుంటుంది ఆమె, ఆ పాత్ర అక్కడ ఏమి, అక్కడ మూడు పాత్రలు ఏం బిహేవ్ చేస్తుంటాయి అది చెప్తే, ఒక అమ్మాయి శాంతి మార్గాన్ని ఎంచుకొని అని చెప్పడానికి బాపూజీ బొమ్మని అక్కడ గోడ మీద పెడుతూ ఉంటుంటుంది. అయితే ఇంకొక అమ్మాయి చేగువేర, అంటే ఈ అమ్మాయి కేరళ నుంచి వస్తుంది. అంటే కేరళలో ఉన్నటువంటి అక్కడ రాజకీయ నేపథ్యాలు ఎలా ఉంటాయి అన్న ధ్వనించడం, ఆ అమ్మాయికి అలాంటి నేపథ్యం ఉందని చెప్పడం, ఆమె ఆ ఫోటోని క్లిక్ చేసి స్టేటస్లో పెట్టుకుంటుంది. అక్కడ ఆ గోడ మీద చేగువేర బొమ్మ ఉంటే దాన్ని క్లిక్ చేసి అంటే తన మొబైల్లో తీసుకొని ఆమె స్టేటస్లో పెట్టుకుంటుంది అనమాట. అంటే ఒక సిద్ధాంతానికి ఒక అమ్మాయి, ఒక సిద్ధాంతానికి ఒక అమ్మాయి ఉంటే ఆ అబ్బాయి ఏం చేస్తుంటాడు, గిరి అనే అబ్బాయి ఏం చేస్తుంటాడు, తోటి అబ్బాయిలతో కలిసి అమ్మాయిలను స్నేహితులుగా ఎలా చూడాలో పోస్టర్ తయారు చేస్తుంటాడు. అంటే ఒక సెక్స్ ఆబ్జెక్ట్గా చూసేటటువంటి సమాజంలో ఆడపిల్లలు బయటికి పంపడం, బయట చదువుకోవటం, ఇలాంటి పరిస్థితులు వాళ్ళకి ఎదురయ్యేటటువంటి సమస్యలను చూసి తల్లిదండ్రులు ఎలా బెంబేలెత్తిపోతుంటారు, కానీ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉండాలి అని ఈ కథలో చాలా గొప్ప చాలా గొప్పగా చెప్పడానికి ఆమె ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఇలా చాలా కథల్లో ఒక్కొక్క కథ చెప్పుకుంటూ పోతే చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఇంకో కథలో తేయాకు తోటల్లో ఉండేటటువంటి సమస్య. ఎక్కడో ఆమె తేయాకు తోటలో, భారీ తేయాకు తోటలో పనిచేస్తూ ఉంటుంది అస్సాంలో. అక్కడ ఉండే సమస్యలు ఎట్లా ఉంటాయి, అందులో ఆకు అయిపోయినప్పుడు సమస్య ఎట్లా ఉంటుంది, ఆ పాత్రలు ఎలా ఉంటాయి, అక్కడ అస్సాంలో రచయిత్రి తన స్వీయ అనుభవాల్లో జోడించి ఒక కాల్పనిక చిత్రాన్ని తీసుకొచ్చి దాన్ని యథాతథంగా సమాజం ఎలా ఉంటుందో వర్ణించడానికి ఆమె ప్రయత్నం చేస్తారు. మెట్రో కావాలని ఇంకొక కథ ఉంది. ఈ కథలో వలస వస్తారు. వలస రావటం అంటే హైదరాబాద్ లాంటి నగరానికి ఎక్కడో పల్లెటూరు నుంచి, గోదావరి జిల్లా నుంచో కృష్ణా జిల్లా నుంచో పల్లెటూరు నుంచి ఇక్కడ వలస వచ్చినటువంటి వాళ్ళు మగవాళ్ళు ఎలా పనిచేస్తారు, ఒక సెక్యూరిటీగానో ఎక్కడో ఉండి పని ఎట్లా చేస్తారు, ఆడవాళ్ళు ఎలా పనిచేస్తూ ఉంటారు, ఆడవాళ్ళు ఎలా పనిచేస్తున్నప్పుడు వాళ్ళకున్న సమస్యలు ఏంటి, ఆమె అమ్మాయి ఒక పక్క తన బిడ్డను చూసుకోవాలి, ఇంకొక పక్క వేరు వేరు ఇళ్లలో పాచి పని చేయాలి, వాళ్ళ అత్తగారు ఉంటారు, అత్తగారు ఎట్లా చూసుకుంటుంటుంది, అత్తగారు ఏం చేస్తుంటుంది, ఆ అత్త కోడళ్ళకి సంబంధం ఎట్లా ఉంటుంది. అతను రమేష్ అనే అతను ఒక కారు కొనుక్కొని డ్రైవర్గా ఉంటూ ఈఎంఐలన్నీ ప్లాన్ చేసుకొని, ఈఎంఐలు కట్టాలంటే ఇద్దరు పని చేస్తే తప్ప జరగనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో భార్య పని చేయకపోతే ఎట్లా జరుగుతుంది? భార్య నేను ఈ పని చేయలేను, అమ్మాయిని చూసుకోవాలని ఒకవేళ మీ అమ్మని తీసుకురామంటే తీసుకొచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి సంబంధం ఎట్లా ఉంటుంది? అక్కడ ఉండలేని పరిస్థితి ఎలా వస్తుంది? నేను వెళ్ళిపోతారని ఆ భార్య అంటే నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు వెళితే డబ్బులు ఎట్లా, మనం ఈఎంఐలు ఎట్లా కట్టాలి, కారు కొన్నాను కదా అని అతను అనడం. ఈ సంఘర్షణ కొంతకాలం అలా జరిగిన తర్వాత ఆమె వచ్చినటువంటి అత్తగారు కూడా ఇంకొక పనికి వెళ్ళాలని ప్రయత్నం చేయడం, ఆ తర్వాత వాళ్ళకి రేషన్ వచ్చేటప్పుడు మళ్ళీ తిరిగి ఊళ్ళకి వెళ్ళటం. ఈ మేము సజీవంగా మేము ఉండేటటువంటి ప్రాంతాల్లో ఈ పరిస్థితులు చూసాం. కుప్పిలి పద్మ కూడా ఇలాంటి పరిస్థితులు చూసి ఉంటారు. ఉండి అలాంటి సజీవంగా ఆ కథని ఆమె రాయగలిగింది. చివరికి నేను ఉండలేనని చెప్పి ఆమె వెళ్ళిపోతుంటుంది. ఆమె వెళ్ళిపోతుంది, సూట్ కేసు పట్టుకొని, ఒక సంచి పట్టుకొని, సంచిలో ఒక పక్కన పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోయి నాంపల్లి రైల్వే స్టేషన్లో ఎక్కడానికి రెడీగా ఉంటుంది. కథను ముగించే పద్ధతి ఎలా ముగిస్తుందంటే, ఆమె అప్పటిదాకా ఇంకా భర్త రాడనుకుంటుంది, ఆయన దారి ఆయనదే, ఆయన నాతో కలిసి రాడు, మీ ఇంకా విడిపోవాల్సి వస్తుంది, నేను ఎక్కడో ఉండాల్సి వస్తుంది అని అనుకుంటుంది. కానీ కథ ముగించేటప్పుడు ఎలా ముగిస్తుందంటే, రమేష్ అనుకోని బండి కదలబోతుంటుంది, ఆమె కదులుతూ ఉంటుంది, చేతిలో భుజం మీద ఒక చేయి పడుతుంది, వెనక్కి తిరిగి చూస్తే భర్త ఉంటాడు. భర్త పక్కన చేతిలో ఈ సంచిని తీసేసుకుంటాడు. తీసేసుకున్నప్పుడు ఆమె సంచి తన చేతిలో బరువే కాకుండా జీవితంలో కూడా బరువు తగ్గినట్టుగా భావించినట్టుగా ఆమె ఆ చివరిలో వర్ణన చేస్తున్నది. దీన్నే ఆ కథలో ఆ కొస మెరుపులాగా తీసుకురావటం అని కాదు, ఆ ఘటన మొత్తం కూడా ఆ క్యారెక్టర్లని రీఎవాల్యుయేట్ చేస్తుంది. కథను చదివి పాఠకుడు అక్కడ ఆగిన తర్వాత ఆ భర్త ప్రవర్తనలో వచ్చినటువంటి మార్పు, నగర జీవితంలో విసిగిపోయినటువంటి తీరు, ఈ అంతా కూడా కథలో చెప్పని విషయాలు ఆ కింద ఉన్నటువంటి పేర మొత్తం కథని మళ్ళీ వ్యాఖ్యానం చేస్తుంది. ఈ కథా రచన టెక్నిక్లో ఇది ఒక చక్కటి టెక్నిక్. ఈ టెక్నిక్ని మనము ఈ పద్మ కథల్లో చాలా సందర్భాల్లో ఈ టెక్నిక్ మనం చూడొచ్చు. ఆమె కథని వ్యాఖ్యానించే పద్ధతి పాఠకుల చేత వ్యాఖ్యానింపజేసే పద్ధతి, పాఠకులు అంటున్నా సారీ, పాత్రల చేత వ్యాఖ్యానింపజేసేటటువంటి పద్ధతి చాలా బాగుంటుంది. ఈమె కథలు ఇంకా చాలా సుదీర్ఘంగా వస్తుంది, మరి ఎక్కువ దీర్ఘంగా చెప్పడం కానీ కథలు విప్పి చెప్పడం కానీ అంత బాగోదు. ఒక్కొక్క పాత్రలో అలాంటి తీరు ఉంటుంది. ఇంకా మీకు చాలా భిన్నమైనటువంటి పాత్రలు కూడా మనకి ఇందులో కనిపిస్తాయి. ఒక బ్రాహ్మణ కుటుంబం కనిపిస్తుంటుంది. ఇక్కడ పేరు ఎందుకు చెప్పాలంటే ఆ పేరుని స్వయంగా ఆమె చెప్పారు. పద్మ కథల్లో సామాజిక స్థితిని వెలువరించే పద్ధతి ఒకటి ఉంటుంది. ఇక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబము, ఆ అమ్మాయి పెళ్ళి చెన్నైలో నుంచి వచ్చినటువంటి వ్యక్తితో పెళ్లి జరగటము, వాళ్ళకొక ముస్లిము అతను స్నేహంగా ఉండి సహాయం చేయటం, ఈ రెండు పాత్రలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. కానీ ఇంతకుముందు నేను చెప్పినటువంటి కథలో ఈ రమేష్ అనేటువంటి డ్రైవర్ కానీ, ఆయన భార్య అక్కడుండి నాలుగు పాచి పనులలో ఇంట్లో పనులు చేసుకోవటం కానీ, అక్కడ ఆమె వాళ్ళ సామాజిక నేపథ్యాన్ని చెప్పకుండా వాళ్ళు ఎక్కువ అపార్ట్మెంట్లలో ఇస్త్రీ చేసుకుంటూ ఒక పక్క, ఇంకొక పక్క వాచ్మెన్గా ఉంటూ నాలుగేళ్లలో పని చేసుకుంటూ ఇలాంటి జీవితాన్ని గడిపేటటువంటి ఆ సామాజిక నేపథ్యాన్ని గుర్తు చేస్తుంది అక్కడ. కానీ అక్కడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పేరు చెప్పరు, కానీ అది పాఠకులకు తెలిసిపోతుంటుంది. కానీ ఇక్కడ కావాలని చెప్పాలి. అక్కడ చెబితే ఏంటంటే వాళ్ళ సామాజిక నేపథ్యానికి చేసే వృత్తికి సంబంధం లేకుండా పోతుంది. అది సంబంధం లేకుండా పోయిన కాలాన్ని అక్కడ చెబుతూ ఉంటుంది. ఈ కోవిడ్ నేపథ్యంలో అగరవత్తులు చేసుకునేటటువంటి ఈ కుటుంబం, ఆమె పేరు పరిమళ అని కూడా పెట్టడం కూడా ఇక్కడ ఒక ముద్ర అనమాట. అది ఒక ముద్రాలంకారం. ఆ పరిమళం అన్నది వాళ్ళ జీవితంలో ఆనందాన్ని ఎలా లాగేసుకుంటుందో ఆ కథలో చెప్పడానికి ఇందులో ప్రయత్నం చేస్తుంటారు. ఇలా చాలా భిన్న భిన్నమైనటువంటి పాత్రలు ఇందులో ఉంటాయి. కథ చెప్తే పుస్తకం చదివేటటువంటి అది పోతుంది కాబట్టి కథలు చెప్పకూడదు. ఇలా చాలా భిన్నమైన నేపథ్యం ఉన్నటువంటి, సామాజిక నేపథ్యం ఉన్నటువంటి, ఒక సంఘర్షణ నేపథ్యం ఉన్నటువంటి పాత్రను కుప్పిలి పద్మ సృష్టించారు. పద్మశైలి, ఆమె రచించేటటువంటి శైలి చాలా ఆకర్షకంగా ఉంటుంది. కథలు చాలామంది కథకులు చాలా రెండు రకాలుగా మనం కథకుల శైలిని రెండు రకాలుగా మనం చెప్పొచ్చు. ఒకటి ఏంటంటే కొంతమంది రచయితలు కథని పాత్రల సంభాషణ ద్వారా ఎక్కువగా చెప్పిస్తుంటారు. అంటే వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఒక కథ మనకు బయటకు తెలిసి వస్తుంటుంది అనమాట.
అంటే వర్ణనలు మధ్య మధ్యలో రచయిత ముందుకొచ్చి వర్ణించే పద్ధతి, వెనకున్నటువంటి కథను చెప్పే పద్ధతి ఒక రకంగా ఉంటుంది. మధ్య మధ్యలో పాత్రలు సంభాషిస్తూ ఉంటాయి. ఆ రచయితల శైలి ఎలా ఉంటుందంటే సంభాషణలు ఎక్కువగా ఉంటూ, సంభాషణ ఎక్కువగా ఉన్నటువంటి సంభాషణ ద్వారా కథ ఎక్కువగా తెలుస్తూ, మధ్య మధ్యలో రచయిత ముందుకొచ్చి కొంత తక్కువ వర్ణనలు చేస్తూ సాగేటటువంటి కథా పద్ధతి ఒకటి మనం కొంతమందిలో చూడొచ్చు. కానీ కుప్పిలి పద్మ గారి శైలి అలా ఉండదు. కొంతమంది ఈ తరహాల వాళ్ళు ఉంటారు. ఈమె ఏం చేస్తారంటే సంభాషణలు తక్కువగా ఉంటాయి, కథని నేరేట్ చేసే పద్ధతి ఎక్కువగా ఉంటుంది. రచయిత్రి తనకు తానుగా కథని నేరేట్ చేస్తూ పోతూ ఉంటారు. ఈ నేరేషన్ చాలా బాగుంటుంది. కుప్పిలి పద్మ గారి మార్క్ అదే. ఆమె చాలా మృదువుగా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, కథని నేరేట్ చేస్తూ పోతూ ఉంటారు. ఈ వర్ణించే పద్ధతిలో చాలా మృదుత్వము, సౌమ్యముగా వెళ్ళిపోవడం, అందుకు అనుకూలమైనటువంటి పద సంచయాన్ని ఎన్నుకోవడం అలా సాగిపోతూ ఉంటుంది. కాఠిన్యం, శైలిలో కాఠిన్యం ఉండదు, సంభాషణలలో కాఠిన్యం ఉండదు. కానీ కఠినమైన వాస్తవాలను కథలో వెల్లడి అవుతూ ఉంటాయి. ఇది గమనించాలి. ఇది ఒక ఉత్తమమైనటువంటి కథారచన శైలి. ఈ శైలి బాగా డెవలప్ చేస్తారు. కుప్పిలి పద్మ కథలలో చాలా కథల్లో ఇదే శైలి మనకు కనిపిస్తూ ఉంటుంది. నాకు అప్పుడప్పుడు నచ్చని వాక్యాలు కొన్ని మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎట్లంటే ఒక 4-5 లైన్లకు సరిపడే ఒకే వాక్యం రాస్తుంటారు అక్కడక్కడ. కథల్లో కానీ నవలల్లో కానీ చిన్న చిన్న వాక్యాలు అన్నవి చాలా ఆకర్షకంగా ఉంటాయి, చాలా వాటికి శక్తి ఎక్కువ ఉంటుంది. పెద్ద వాక్యాలు ఎప్పుడు కూడా రచయిత పాఠకుడికి ఆ కనెక్ట్ అయ్యేటటువంటి ఈ ధోరణిని, ఈ ప్రాసెస్ని కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కానీ కుప్పిలి పద్మ వాక్యాల్లో 3 లైన్లో ఉన్నటువంటి వాక్యాలు కూడా ఉంటాయి, మధ్య మధ్యలో కామాలు పెడుతుంటారు. కానీ అట్లాంటి వాక్యాలు కూడా ఇబ్బంది లేకుండా పాఠకుడి మనసులోకి చొరబడుతూ ఉంటాయి. ఇది ఈ శైలిలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఈమె నేరేషన్ ఒక యునిక్, ఒక పద్ధతిలో, ఒక భిన్నమైనటువంటి పద్ధతిలో ఈ నేరేషన్ ఉంటుంది. ఇట్లా సంభాషణలు తక్కువగా ఉంటూ నరేషన్ ఎక్కువగా ఉన్నటువంటి ఈ తరహా కథా రచన ఇంకా కొద్దిమందిలో అక్కడక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ముకుల ఒక ఇటీవలి కాలంలో వచ్చిన చాలా మంచి కథా సంకలనాల్లో మంచి కథా సంకలనం. ముఖ్యంగా సంస్కృతంలో ఉన్న ఒరిజినల్ శబ్ద స్వరూపాన్ని అలా ఉంచడం అన్నది నాకు ఇంకా బాగా నచ్చింది. భాష విషయంలో నేను చాలా చాదస్తుండు కూడా, కానీ భాష విషయంలో చాలా చాదస్తుండైనటువంటి నాకు కూడా ఈ మృదు మధురమైనటువంటి భాష, అందులో సందుల గురించి సమాసాల గురించి ఏమాత్రం బెంగ పెట్టుకోకుండా తనకు సహజ సారళ్యంగా సాగేటటువంటి భాషలో రాయటం ఇక్కడ నాకు బాగా నచ్చింది. మిత్రులారా, నేను ఈ పుస్తకం ముకుల ఈ కథా సంకలనాన్ని నేను కొని చదివాను, గుర్తుపెట్టుకోండి. నేను నవోదయకి వెళ్ళినప్పుడు పుస్తకం కొని తెచ్చుకొని చదివాను. మీరందరూ కూడా ఈ పుస్తకాన్ని కొని చదవండి. వీలైతే రచయిత్రికి రాసి ఆమెకు డబ్బులు పంపి పుస్తకం కొని చదవండి. మీరు ఎప్పటికీ గుర్తు పెట్టుకోదగినటువంటి మంచి కథలు ఇందులో ఉన్నాయి. మిత్రులారా, నేను నా ఛానల్లో కథా సంకలనాలను పరిచయం చేస్తున్నాను, కవితా సంకలనాలను పరిచయం చేస్తున్నాను. ప్రాచీన సాహిత్యంలో ఉన్న మంచి మంచి విషయాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇవన్నీ కాకుండా వచన కథ నిర్మాణ కళను గురించి కూడా నేను అప్పుడప్పుడు కొన్ని సంచికల్లో మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి షేర్ చేస్తే ఇలాంటి ఛానల్ని ఎక్కువ మంది ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.